వయనాడ్ ఎంపీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి ప్రియాంక గాంధీ భారీ ఆధిక్యం దిశగా దూసుకెళ్తున్నారు. సమీప బీజేపీ ప్రత్యర్థి నవ్య హరిదాస్ పై దాదాపు మూడున్నర లక్షలకు పైగా మెజారిటీ సాధించారు. ఇంకా పూర్తి ఫలితాలు వెలువడాల్సి ఉన్నందున ప్రియాంక ఆధిక్యం మరింతగా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వయనాడ్తో పాటు రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేసి రెండు చోట్ల విజయం సాధించడంతో ఏదైనా ఒకే స్థానం నుంచి ఎంపీగా కొనసాగాల్సి ఉన్నందున ఆయన వయనాడు స్థానాన్ని వదులుకున్నారు. దీంతో అక్కడ ఎంపీ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యం కాగా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు ప్రియాంక గాంధీ మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగారు. ప్రియాంకకు ప్రత్యర్థిగా బీజేపీ నుంచి నవ్య హరిదాస్ బరిలోకి దిగారు. కాగా తొలిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రియాంక గాంధీ వైపే వయనాడు ఓటర్లు మొగ్గు చూపారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో మెజార్టీ కనబరిచిన ప్రియాంక ఈవీఎం ఓట్ల లెక్కింపులోనూ ప్రతి రౌండులో స్పష్టమైన ఆధిక్యం కనబరిచారు. ఏ రౌండులోనూ నవ్య హరిదాస్ ఆధిక్యతను కనబరచలేకపోయారు. దీంతో రాహుల్ గాంధీతో పాటు ప్రియాంకను కూడా పార్లమెంటుకు పంపుతామంటూ కాంగ్రెస్ చెప్పిన మాటలు నిజమయ్యేలా ఫలితాలు వెల్లడవుతున్నాయి. దీంతో ప్రియాంక విజయంపై కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Executing their mind accordingly to uh, this uh, development of this uh, mandal. But uh, unfortunately, the election, uh, the turnover is very low. Uh, B J P uh, couldn't uh, reach uh, the level where we expected. Because Priyanka Vadra will also be in a visiting mood to Wayanad. Um, so the, in this election campaign also, we were uh, asking the people of Wayanad to be with us for the development and for the upliftment of the society. But unfortunately, uh, this time we couldn't win. Uh, the election, the procedure is not over. But still, uh, the graph, as uh, we could see that uh, B J P is not having a, a good luck this time. And uh, definitely I will be with the people of Wayanad, even though I am not elected as a M P, uh, to understand their problems and to resolve their problems, because I have a pretty hope uh, that the central ministry will be assisting us uh, through whatever means so they can.
వయనాడ్లో ఘన విజయంతో తొలిసారిగా ప్రియాంక గాంధీ పార్లమెంటులో అడుగుపెట్టబోతున్నారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వయనాడు లోక్సభ ఉప ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీకి మంచి ఆధిక్యం లభిస్తోందని ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు. వయనాడు ప్రజలు ఆమెకు రికార్డు స్థాయి విజయాన్ని అందించారన్నారు. ఓట్ల లెక్కింపులో ప్రియాంక గాంధీ ఆధిక్యం ప్రస్తుతం రెండున్నర లక్షలు దాటింది. బీజేపీ అభ్యర్థి నవ్య హరిదాసు తొలి నుంచే వెనుకంజలో ఉన్నారు. తొలుత వయనాడు నుంచి గెలిచిన రాహుల్ గాంధీ అక్కడి నుంచి తప్పుకోవడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో ప్రియాంక గాంధీ బరిలో నిలిచారు. తొలిసారి ఆమె ప్రత్యక్ష ఎన్నికల పోటీలో ఉండడం విశేషం. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ వయనాడ్లో మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల ఓట్ల మెజారిటీ సాధించారు.